ప్రకాశం జిల్లా తూర్పు నాయుడుపాలెం క్యాంప్ కార్యాలయంలో సీఎం ఆర్ఎఫ్ చెక్కుల కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి పాల్గొని అనంతరం నూట ఆరు మంది లబ్ధిదారులకు యాభై ఐదు లక్షల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఆయన పంపిణీ చేశారు.
ఈరోజు కొండేపి నియోజకవర్గంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నూట ఆరు మందికి యాభై ఐదు లక్షల ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలని పంపిణీ చేయడం జరిగింది. ఇప్పటివరకు కూడా కొండేపి నియోజకవర్గంలో మొత్తం పదకొండు వందల అరవై ఏడు మందికి తొమ్మిది కోట్ల నాలుగు లక్షల ముప్పై రెండు వేల ఐదు వందల పద్నాలుగు రూపాయలని ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పంపిణీ చేయడం జరిగింది. ఇది ఒక్కసారి చూసుకుంటే పేదల యొక్క ఆరోగ్యం కోసం వాళ్ళు ఖర్చు పెట్టుకున్నటువంటి దానికోసం ముఖ్యమంత్రి గారు వారికి ఎంతో కొంత అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా వీళ్ళకి పంపిణీ చేయడం జరిగింది. మా నియోజకవర్గంలోనే తొమ్మిది కోట్ల రూపాయలు పేదల ప్రజలకు చేరింది అంటే వారి యొక్క ఉదారతకి మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఇంత గతంలో ఎప్పుడూ కూడా ఇంత పెద్ద మొత్తంలో నిధులు ఇవ్వడం అనేది కూడా ఎప్పుడూ జరగలేదు. నేను ఒకటే ప్రజలను కోరుతా ఉన్నా, మన ఆరోగ్యం పట్ల, మన ఆర్థిక పరిస్థితుల పట్ల ముఖ్యమంత్రి గారు ఎంత శ్రద్ధ చూపిస్తున్నారనేది మీరు గమనించుకొని గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ పూర్తి సహకారం ఇవ్వాలి. మీరు ఒకసారి చూసారు, పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా నేను భారీ ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధి చెప్పులు పంపిణీ చేయడం జరిగింది. తర్వాత కాలంలో వాళ్ళు అసలు ఇట్లాంటి కార్యక్రమాన్ని కూడా పూర్తిగా పక్కన పెట్టారు. ఈరోజు తల్లికి వందనం కావచ్చు, ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనంలో మనం డబ్బులు ఇస్తా ఉన్నాం. ఎన్టీఆర్ హౌసింగ్ కూడా ఇప్పుడే మొదలు పెడతా ఉన్నాం. అదే ఆడపడుచులకైతే ఉచిత బస్సు కూడా ప్రయాణాన్ని ఇవ్వడం జరిగింది. ఉచిత గ్యాస్ కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తా ఉన్నాం. ఎన్టీఆర్ భరోసా నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు కన్నా పెద్ద ఎత్తున మొత్తంలో సంవత్సరానికి దాదాపుగా మూడు వేల మూడు వేల కోట్ల రూపాయలని మనం పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారి మీ ఆశీస్సులు కావాలని కోరుకుంటూ ఆయన ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.